హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల అరవై ఒకటవ నామం, నాలుగు అక్షరాల నామం తమోపహ. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం తమోపహాయైనమః అని చెప్పాలి. చీకటిని పోగొట్టినది, అజ్ఞానాన్ని పోగొట్టినది అనేటువంటిది ఈ తమోపహ అనే నామానికి స్థూలార్థం. తమస్సును పోగొట్టే తల్లి కనుక తమోపహ. తమస్సు అంటే అజ్ఞానం, అవిద్య. ఒక్క మాటలో ఈవిడ మనలో ఎంతో ధైర్యాన్ని ఇస్తోంది. ఈ పాశాలు ఎలా పోతాయి, నేను చూసుకుంటానంటుంది ammavaaru. పశుపాశ విమోచని. మరి అది జరిగే వరకు నా బ్రతుకో భక్తిమత్కల్ప లతిక. అయ్యో, ఈ దురాచార జీవితంలో నేను ఎలా ప్రవర్తించాలి? సదాచార ప్రవర్తిక. అమ్మా, నేను సరిగ్గానే ఉంటాను కానీ నా చుట్టూ పాషాండులు ఉన్నారు, మరి వాళ్ళతో ఎలాగమ్మా అంటే సంహృత శేష పాషాండ. ఏది కావాలంటే అది ఇస్తానని తడుముకోకుండా అమ్మవారి ఈ నామాలతో చెప్తోంది. ఇన్ని ప్రయోజనాలు కలిగిస్తున్నటువంటి తరుణి, తాపసుల చేత ఆరాధించబడే తల్లి, తను మధ్యగా ఉన్నటువంటి ఆ జగదాంబిక తమోపహ. చీకటి ప్రళయంలో ప్రపంచమంతా కూడా చైతన్యరహితమై కారు చీకటిలో నిండు నిద్రలో ఉన్నట్టు ఉంటుంది. అటువంటి చీకటి వంటి స్థితిలోని ప్రళయం నుంచి చైతన్యవంతమైనటువంటి సృష్టిని రాత్రి నుంచి సూర్యోదయమైనట్టు రప్పిస్తుంది. కాబట్టి ammavaaru తమోపహ. ప్రపంచంలో అన్ని గొడవలకి కారణం అజ్ఞానం. ఏది మంచి ఏది చెడు అనేది కూడా తెలుసుకోని వారికి తమోపహ అనేటువంటి శక్తి రూపంలో మార్గం చూపిస్తూ ఉంటుంది. సాధకుడి తనువులో మధ్యలో ఉన్నటువంటి పరాశక్తి అతని సాధన యొక్క సంకల్పాన్ని తెలుసుకొని అదే సంకల్పం నెరవేరేలాగా ముందుకు నడిపిస్తూ ఉంటుంది. వెలుగుని పొందడానికి తగిన జ్ఞానాన్ని అందిస్తూ ఉంటుంది. మనం ఎంచుకున్నటువంటి మార్గం సరైనదైతే మన మార్గంలో ఆటంకాలు తొలగించి పొరపాట్లన్నింటిని కూడా సరిదిద్దుతుంది. అనగా మనకే దాని గురించి తప్పులు గ్రహించేటువంటి జ్ఞానం రావచ్చు, లేదా ఒరే అబ్బాయి నువ్వు చేస్తున్న తప్పురా అని చెప్పేటువంటి వ్యక్తులు రావచ్చు. అలా మీ పనిలో దోషాలు ఆటంకాలు తొలగిస్తూ ఉంటుంది. ఈ బాధ్యత ఆమె తీసుకువెళ్తే కనుక, అంటే మీలోని నిజాయితీ, మీ సాధన పట్ల పట్టుదల ఉంటే ఆవిడ మనకు అన్నీ కూడా మంచి చేస్తూ ఉంటుంది. అందుకే ధ్యానం అలవాటు చేసుకోవాలి. ఆలోచనలో అలజడి తగ్గితే, ప్రశాంతంగా ఆలోచిస్తే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆ ఆలోచన ఇచ్చేది ammavaaru. మనం ఏదైనా సరే పొందే క్రమంలో, పొందడంలో, అది పంచే క్రమంలో ఆ తల్లి ఎన్నో అవరోధాలు తొలగిస్తూ ఉంటుంది. అయితే ఆమె మనకి ఇస్తున్న సహకారం ఎలా పొందగలం, మార్గం ఏంటి? అదే ధ్యానం, ప్రశాంతంగా మౌనంగా చేసేటువంటి ధ్యానం. ఆ తల్లికి అర్చన చేసేటప్పుడు ఆమె ధ్యానప్రియ, అంటే ధ్యానంతో చేసే ఉపాసనని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటుంది. ఈ ధ్యానం చీకటిలో మొదలవుతుంది. చేయగా చేయగా అట్లా అయితే ధ్యానంలో వెలుగు కనిపించి చైతన్య మార్గం వైపు నడిపిస్తుంది. అట్లానే ఆ వెలుగు రూపంలో ఆ తల్లి జీవితాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. బియ్యం మన దగ్గరుంది, దాన్ని ఉడికించే నీరు ammavaaru. అంటే ఆ మన దగ్గర అమ్మవారిని అనే ఉడికించే నీరుతో మన బియ్యం ఉడకాలి అంటే ధ్యానం, తపస్సు అనే మంట వెలగాలి. దానికి ఇంధనం నీ కర్మ. ఈ సాధనలో కర్మ కాలిపోతే అప్పుడు బియ్యం అన్నంగా మారుతుంది. కానీ బంగారు పాత్రలో పోస్తే బియ్యం అన్నం కాదు. పై పైన ఎన్ని ఆర్భాటాలు చేసినా కూడా, ఉత్సవాలు వేడుకలు జరిపినా కూడా మనలో ఉన్న చీకటిలో దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయనంత వరకు కూడా మనం కర్మని వదులుకోలేం. తమస్సు అంటే అజ్ఞానం, అవిద్య జ్ఞానుల అజ్ఞానాన్ని పోగొట్టే బ్రహ్మజ్ఞానాన్ని చేకూరుస్తుంది. అర్థం కాని విషయాల పట్ల అవగాహన కలిగిస్తుంది. కాబట్టి ammavaaru తమోపహ. అజ్ఞానం, అపోహ, అమ అయోమయం, భ్రమని తొలగించేటువంటి చక్కటి నామమంత్రం. ఏదైనా సరే పని జరుగుతుంది లేదా అనే అపోహలో, జరుగుతుంది అన్న భ్రమలో కొన్ని సంవత్సరాలు గడిపోతూ ఉంటాయి. అటువంటి భ్రమను తొలగించి ప్రశాంతంగా ఈ నామమంత్రాన్ని ధ్యానం చేయటం వల్ల సమాధానం దొరకని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. తమపై తమకి నమ్మకం లేక ఇది నా వల్ల కాదు అనే భయం వల్ల చాలామంది విఫలం అవుతూ ఉంటారు. అటువంటి భయాన్ని తొలగిస్తుంది, మన మీద మనకు నమ్మకాన్ని కలిగిస్తుంది. ఈ నామమంత్రాన్ని నిత్యం స్మరిస్తూ ఉన్నప్పుడు ఆ తల్లి ఈ నామంతోనే మన మనసులోనే అర్పించుకుంటూ ఉండాలి. అలాంటప్పుడు మీ ఆలోచన విధానాన్ని తల్లి సరిచేస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం తమోపహాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యే నమః.